నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. మోసపూరితంగా 40 వేలు డ్రా చేసిన ఏటీఎం దొంగ అరెస్ట్. తిరుపతి జిల్లా సత్యవేడు ఎస్బీఐ ఏటీఎంలో కన్నవరం గ్రామానికి చెందిన రవి ఏటీఎం కార్డును గుర్తు తెలియని వ్యక్తి మోసపూరితంగా మార్చి 40,000 అకౌంట్ నుంచి దొంగిలించిన కేసును పుత్తూరు డీఎస్పీ రవికుమార్ ఆధ్వర్యంలో సత్యవేడు పోలీసులు ఛేదించారు. ఎస్ఐ రామస్వామి కథనం ప్రకారం రవి ఈ నెల 18వ తారీఖున సత్యవేడు పోలీసులను ఆశ్రయించి ఏటీఎంలో సహాయం చేసిన వ్యక్తి తనకు మోసం చేశాడంటూ ఫిర్యాదు చేశారు. రవి ఫిర్యాదు మేరకు డీఎస్పీ రవికుమార్ సూచనలతో సిఐ మురళీనాయుడు పోలీసులను మూడు బృందాలుగా ఏర్పాటు చేసి బాధితుని సమాచారం మేరకు గాలింపు చర్యలు చేపట్టారు. నిందితుడు ఈ ముని సుబ్రహ్మణ్యం రవి ఏటీఎంతో చిత్తూరు ప్రాంతానికి వెళ్లి అక్కడ 40,000 ఏటీఎం ద్వారా నగదు డ్రా చేశారు. ఆ ఫోన్ మెసేజ్ను ఆధారంగా చేసుకుని ఏటీఎంలో సీసీ ఫుటేజ్ల ఆధారంగా నిందితుడు ముని సుబ్రహ్మణ్యంను ఏర్పేడు మండలం కందాడ గ్రామానికి చెందినవాడుగా గుర్తించారు. పగడ్బందీగా వాళ్ళ పని నిందితుడిని పట్టుకున్న ఎస్ఐ రామస్వామి నిందితుని వద్ద నుండి 40,000 నగదును రికవరీ చేశారు. నిందితునిపై గాజుల మన్యం, శ్రీకాళహస్తి, పడమలపేట పోలీస్ స్టేషన్లో ఇదివరకే ఇలాంటి నేరాలు ఉండడాన్ని గుర్తించారు. నిందితుడు బీటెక్ వరకు చదువుకున్న విద్యావంతుడిగా గుర్తించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ASI Chandrasekhar Naidu, police constable Pratap, Hari, Hanumanthaiah తదితరులు పాల్గొన్నారు.
ఈ కన్నవరం సంబంధించినటువంటి కె రవి అనే అతను మన ఏటీఎం దగ్గరికి అమౌంట్ డ్రా చేసుకోవడానికి వస్తాడు. అతను వెనకనే ఇంకొక అతను, ఒక సస్పీషియస్ పర్సన్ వచ్చి అమౌంట్ డ్రా చేసేకి సహాయం చేసి, అతనితో పాటు ఉండి అతని పిన్ నెంబర్ కనుక్కొని అమౌంట్ డ్రా చేయడానికి సహాయం చేస్తూ వెళ్ళేటప్పుడు కె రవి అనే ఏటీఎం ఇవ్వకుండా అతని ఏటీఎంని సస్పీషియస్ పర్సన్ తీసేసుకొని తన వద్ద ఉన్నటువంటి ఒక డూప్లికేట్ ఏటీఎంను అతనికి ఇచ్చేస్తాడు. ఆ కె రవి అనే అతను చూసుకోకుండా వెళ్ళిపోతాడు. ఈ సస్పీషియస్ పర్సన్ కూడా ఆ ఏటీఎం తీసుకుని వెళ్ళిపోయి 2 డేస్ తర్వాత ఆ బ్యాంక్ దగ్గర ఏటీఎం నెంబర్ చూశాడు కాబట్టి పిన్ నెంబర్, 2 డేస్ తర్వాత మళ్ళీ కెనరా బ్యాంక్ వెళ్ళి మళ్ళీ 40,000 అమౌంట్ కంప్లైంట్ తెలియకుండా విత్డ్రా చేసుకుంటాడు. దీని ప్రకారం మనకు కంప్లైంట్ ఇస్తారు. రవి అనే అతను కంప్లైంట్ ఇవ్వడం వల్ల మనము స్టేట్ బ్యాంక్ వెళ్ళి ఆ ఫొటోస్ అన్ని తీసుకోవడం వల్ల ఆ యొక్క సస్పిషన్ పర్సన్ మనం ఐడెంటిఫై చేసి మన టీం అంతా వెళ్ళి ఆ యొక్క సస్పిషన్ పర్సన్ పట్టుకోవడం జరిగింది. ఆ సస్పిషన్ పర్సన్ విచారించగా అతను తన నేరాన్ని అంగీకరించాడు. అతని యొక్క పేరు వచ్చేసి పి ముని సుబ్రహ్మణ్యం, సన్ ఆఫ్ చెంగల్రాయుడు, కందాడ గ్రామం, ఏర్పేడు. ఇతని మీద ప్రీవియస్గా కూడా గాజులమండ్యము, వడమాలపేట, కాళహస్తి టౌన్లో కేసెస్ ఉన్నాయి. అదే జాగ్రత్తగా సస్పీషియస్ పర్సన్ ఎవరైనా హెల్ప్ చేస్తారంటే వాళ్ళు నమ్మకూడదు. ఖచ్చితంగా ప్రజలు వాళ్ళ యొక్క తెలిసిన వ్యక్తులు, రిలేటివ్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ దగ్గర వెళ్ళాలి. ఎటువంటి ఏమైనా అనుమానం వచ్చి ఇమీడియట్గా వెంటనే మాకు పోలీసులు తెలిసి ఇన్ఫార్మ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను.